హలో కార్మిక కర్షక భారతి, మీ వీరమనేని రవీందర్రావు. మీరు బాగున్నారను. నేను ఇప్పుడు చికాగో నుండి మీకు స్వాగతం పలుకుతూ చికాగోలో ఉన్నటువంటి అనేక విషయాలు మీ ముందు ఉంచడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. చికాగోలో సముద్రంకు సంబంధించినటువంటి నీరు ఒక సిటీని మొత్తం చూడటం కోసం, సిటీ మొత్తాన్ని కూడా అందంగా చూడటానికి ఒక నీటి ప్రవాహం ఉంటుంది. దాంట్లో నావలు నడుస్తుంటాయి, అనేక చిన్న చిన్న స్టీమర్స్ నడుస్తుంటాయి. దానికి ముందుగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ అక్కడికి వచ్చేసి ఆ స్టీమర్లు ఎక్కడం కోసం ఇప్పుడు వస్తున్నారు చూడండి. ఆ యొక్క నావలో ఎక్కారు. ఆ స్టీమర్ ద్వారా, ఆ పడవ ద్వారా ప్రయాణం చేస్తున్న సందర్భంలో మనకు అనేక బిల్డింగ్లు కనబడుతాయి. ట్రంప్ హౌస్, అదేవిధంగా చిన్న చిన్న స్టీమర్స్. ప్రధానంగా దీంట్లో ఒక ముఖ్యమైనటువంటిది చాలా గొప్ప విషయం అనేది మనం చూడాల్సింది అవసరం ఉంది. స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూడండి. ఈ నీటిలో ప్రయాణం చేస్తున్నప్పుడు వీటికి అడ్డుగా వంతెనలు ఉంటాయి. ఐరన్తో చేయబడినటువంటి వంతెనలు ఈ ఒడ్డు నుండి ఆ ఒడ్డుకి, ఈ సిటీకి నుండి ఆ సిటీకి వెళ్ళడం కోసం సిటీ మధ్య నీరు ఉంటుంది. ఆ నీటిలో ప్రయాణం చేస్తూ ఈ ఓడల ద్వారా మనం ఈ సిటీని తిలకించడం కోసం అందంగా ఒక పర్యాటక ప్రాంతంగా ఏర్పాటు చేసినటువంటి యొక్క చికాగోలో మనం ఇప్పుడు ప్రయాణం చేస్తున్నాం. దాంట్లో ప్రయాణం చేస్తున్నప్పుడు కనబడేటువంటి కనుచూపు మేరలో ఆకాశాన్ని అంటుకున్నటువంటి పెద్ద బిల్డింగ్స్. చికాగో నగరంలో ఈ యొక్క నగరాన్ని వీక్షించడం కోసం ఈ నీటి ద్వారా అనేక కిలోమీటర్ల ప్రయాణం చేస్తే ఆ యొక్క నగరంలో ఉన్నటువంటి అనేక వింతలు, విశేషాలు మనం చూస్తాం. దీంట్లో ప్రధానంగా ఈ యొక్క నీటిపైన ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి బ్రిడ్జెస్ చూస్తాం. ఆ బ్రిడ్జిలు ఐరన్తో చేయబడి ఉంటాయి. ఆ బ్రిడ్జెస్ చూడటం కోసం ప్రత్యేకంగా వెళ్తుంటాం. అవి మన కళ్ళ ముందు కనబడుతున్న బ్రిడ్జి, ఆ రెండు జాయింట్ అయ్యి నీళ్ళ మీద ఉంటాయి. అటు ఇటు నడవడానికి ఏదైనా ఎత్తైనటువంటి ఓడలు వచ్చినప్పుడు ఆ బ్రిడ్జి ఆటోమేటిక్గా పైకి లేస్తుంది. లేచాక దాని కింద నుంచి వెళ్ళిపోతాయి. తర్వాత మళ్ళీ అవి కిందికి దిగుతుంటాయి. చూడండి ఏ విధంగా దిగుతున్నాయో. అంటే అంత కొంత కింద భాగం నుండి పెద్ద పడవలు వెళ్ళడమా లేదా బ్రిడ్జ్ కన్నా ఎత్తైనటువంటి వెళ్ళడం వల్ల అవి ఆటోమేటిక్గా లేచినాయి. దీంట్లో ఉన్నటువంటి ప్రత్యేకత ఇక్కడ ఈ విధంగా లేస్తున్నప్పుడు చూపర్లు ఆకట్టుకునేటువంటి ఇదిగా ఉంటుంది. ప్రతి ఏరియాకు బ్రిడ్జికి ఏరియాకి పేరుతో ఉంటుంది. ఆ ఏరియాకు సంబంధించినటువంటి బ్రిడ్జిగా ఆ స్ట్రీట్కి సంబంధించినటువంటి బ్రిడ్జెస్ ఆ విధంగా ఉంటాయి. ఇది దీనికి సంబంధించింది. చికాగో నగరానికి ప్రత్యేకమైనటువంటిది ఈ చికాగో పట్టణాన్ని వీక్షించడం కోసం, ఈ నీటి ద్వారా ప్రయాణం చేయడం కోసం అనేక చిన్న చిన్న స్టీమర్స్ కూడా మనం చూస్తున్నాం చూడండి. అది ఇద్దరు ముగ్గురు ఎవరికి వాళ్ళు ఆ స్టీమర్స్ నడుపుతూ కూడా వారు చూస్తుంటారు. చూడండి ఆ ఏరియా ఉన్నది.
కెన్జిన్ స్ట్రీట్. ఆ స్ట్రీట్ అంటే ఆ ఏరియాలో ఉన్నటువంటి పేరు, ఆ ఏరియాలో ఉన్నటువంటి బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ అటువైపు నుండి ఇటువైపు వెళ్ళడం కోసం వెళ్తుంటుంది. ఏదైనా వస్తే అట్లా పైకి లేస్తుంటుంది. పైన రవాణా వ్యవస్థ నడుస్తుంది, మనుషులు నడుస్తారు, వెహికల్స్ నడుస్తాయి, అదేవిధంగా ట్రైన్లు కూడా నడుస్తుంటాయి. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి విషయం ఇది. దీని వెంబడి అనేక ఏదైతే ఉన్నాయో చూడండి, ట్రంప్ హౌస్ అంటే ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఉన్నాడు. ఆ ట్రంప్కు సంబంధించినటువంటి ఓన్ హౌస్ అంటే తన యొక్క హోటల్ అంటారు, ఆ ఏరియా అంటారు. ఆ ఏరియాకే ట్రంప్ ఏరియా అనే పేరు కూడా వచ్చింది. ఈ విధంగా అక్కడ అనేక విషయాలు ఉన్నాయి. అక్కడ పార్కింగ్ కష్టం, వాహనాలు పార్కింగ్ చేయడం కోసం ఏదైతే ఉంటుందో ఒక బిల్డింగ్ ఉంది, చాలా విచిత్రంగా ఉంది. ఆ బిల్డింగ్లో సుమారుగా చూడండి, హాఫ్ రౌండ్ రౌండ్గా కనబడేటువంటి బిల్డింగ్ ఏదైతుందో ఆ బిల్డింగ్లో కార్లు పార్కింగ్ చేయడం కోసం కిందికి రాగానే పైకి లిఫ్ట్ ద్వారా పైకి వెళ్తుంది, పార్కింగ్ చేస్తారు. సుమారుగా ఇది చూడండి, కార్లు కనబడుతున్నాయి. దాంట్లో సుమారుగా 100 ఫ్లోర్లతో నిర్మాణం చేయబడినటువంటి ఈ యొక్క బిల్డింగు. ఈ బిల్డింగ్లో కార్లు పార్కింగ్ చేయబడి ఉంటాయి. ఈ విధంగా అనేక వింతలు విశేషాలని చూడటానికి ఈ యొక్క నదీ ప్రవాహం కూడా ప్రయాణం చేస్తాం. చూడండి ఏ విధంగా అయితే బ్రిడ్జ్ లేచిందో, రెండు ముక్కలుగా లేసి ఇటు ఆ సగభాగము ఇటువైపు సగభాగం లేస్తుంది. ఇది ఒక బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ పూర్తిగా ఒకటే బ్రిడ్జ్, అంటే ఒక భాగమే లేస్తుంది. మిగతా బ్రిడ్జిలో రెండు వైపులా సగ సగ భాగం లేస్తాయి. ఇది ఒకవైపు నుంచి పూర్తిగా లేచి ఒకవైపు వచ్చేసి మళ్ళీ కిందికి వస్తుంది. ఇది రెండవ రకమైనటువంటి బ్రిడ్జ్. ఇలాంటి బ్రిడ్జిలు అనేకం ఈ యొక్క నీటి మీద ఈ యొక్క వంతెనలు ఏర్పాటు చేయబడ్డాయి. ఈ వంతెనలను చూడటం కోసం, ఈ యొక్క బ్రిడ్జిలను బిల్డింగ్స్ను చూడటం కోసం ఈ విధంగా అనేక వింతలు విశేషాలని ఆకర్షించుకోవడం. చూడండి, పైన ట్రైన్ వెళ్తున్నది, కింద నీళ్లు, ఈ పక్కన బస్సులు, ఆ పక్కన ట్రైను. ఈ విధంగా వాహనాలు వెళ్ళేటువంటి యొక్క ప్రాంతాలను చూపలను ఆకట్టుకుంటూ ఈ యొక్క బ్రిడ్జెస్, బిల్డింగ్స్, అనేక రకాలైన బిల్డింగ్స్, టవర్స్, సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్నీ కూడా దీంట్లోనే ఉంటాయి అనేటువంటిది వారు చెప్తున్నటువంటి విషయం. ఏదేమైనా గతంలో కన్నా చికాగోలో ఆర్థిక పరిస్థితులు కొంత తగ్గడం వల్ల అక్కడ ఉన్నటువంటి బిల్డింగ్లు కూడా కొంతమంది ఈ మధ్యకాలంలో కిరాయికి లేకుండా ఖాళీగా అనేక సంవత్సరాలు ఉన్నాయని కూడా చెప్తున్నటువంటి విషయం వింటున్నాం మనం. ఈ విధంగా ఈ నీటి ప్రవాహంలో, ఈ నీటిలో ప్రయాణం చేస్తూ ఈ యొక్క సిటీలో, నగరంలో ఉన్నటువంటి అనేక వింతలు విశేషాలు చూస్తూ పర్యాటక ప్రాంతంగా ఉన్నటువంటి యొక్క ఈ చికాగో నగరాన్ని కార్మిక కర్షక భారతి మీకు అందిస్తున్నది. మీరు చూసేటువంటి వ్యూవర్స్, కొత్తగా చూసేటువంటి వ్యూవర్స్ సబ్స్క్రైబ్ చేయండి. చూసినటువంటి వాళ్ళు మీ మిత్రులకు ఉపయోగపడుద్ది అని అనుకుంటే దాన్ని షేర్ చేసేసి లైక్ చేసి మంచి వీడియోలు ఇవ్వడం కోసం కార్మిక కర్షక భారతికి సహకరించండి. ఈ చికాగోలో ట్రంప్ హౌస్ లాంటి ఈ యొక్క నీళ్ళ మీద ఉన్నటువంటి వంతెనలను, అనేక రకాల బిల్డింగ్స్ని మీకు చూపించి అవకాశం కలిగించిన మీ అందరికీ కూడా కార్మిక కర్షక భారతి కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ యొక్క చికాగోలో ఉన్నటువంటి అనేక విషయాలు, చికాగోలో ఉన్నటువంటి బిల్డింగ్లు, చికాగోలో ఉన్నటువంటి పరిస్థితులను మీకు కార్మిక కర్షక భారతి ఎప్పటికప్పుడు చూపించాలనే ఉద్దేశంతో పర్యటన చేసిన సందర్భంలో వీటిని అన్నింటిని మీకు చూపించడం జరిగింది. అక్కడ కూడా కళాకారులతో అనేక కళారూపాలతో బిల్డింగ్లు ఉన్నాయి. ఆ బిల్డింగ్లు కూడా చాలా అరుదు.